1965 సెప్టెంబర్ 27న ముంబైలో జన్మించిన sudha chandran మంచి క్లాసికల్ డాన్సర్గా పేరు సంపాదించుకున్నారు. 1981వ సంవత్సరంలో తనకు 16 ఏళ్ల వయసులో రోడ్డు ప్రమాదం కారణంగా ఆమె తన కుడికాలును కోల్పోవలసి వచ్చింది. అప్పటికే మంచి క్లాసికల్ డాన్సర్గా పేరు తెచ్చుకున్న sudha chandran గారు తన కాలును కోల్పోయినా అధైర్యపడకుండా 2 సంవత్సరాలలోనే జైపూర్ కృత్రిమ కాలును ధరించి నృత్య ప్రదర్శనలు చేసి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. ఆమె జీవితం ఎంతో మందికి ఆదర్శప్రాయంగా ఉండడంతో డైరెక్టర్ సింగీతం శ్రీనివాస్ గారు ఆమె జీవితాన్ని మయూరి అనే సినిమాగా తెరకెక్కించారు. ఆ సినిమా అప్పట్లో అనేక భాషల్లో సంచలన విజయం సాధించింది. అలాగే ఆ రోజుల్లో ఆమె జీవిత చరిత్రను మయూరి పేరుతో పాఠశాల పుస్తకాల్లో కూడా పాఠంగా చేర్చారు. మయూరి సినిమాతో నేషనల్ అవార్డు అందుకున్న sudha chandran ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో, సీరియల్స్లో నటించారు. అలాగే ఎన్నో వేదికలపై నృత్య ప్రదర్శనలు ఇచ్చి ఎనలేని కీర్తి ప్రతిష్టలను సంపాదించారు. దాదాపు 45 హిందీ చిత్రాల్లో నటించారు sudha chandran. 1993 నుంచి తమిళ, కన్నడ, హిందీ టీవీ సీరియల్స్లో నటిస్తున్న sudha chandran తెలుగు బుల్లితెరపై నెంబర్ 1 కోడల్ సీరియల్తో తెలుగు ఇండస్ట్రీకి మొట్టమొదటిసారిగా అడుగుపెట్టారు. sudha chandran గారు 1994వ సంవత్సరంలో రవిడాంగ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. టీవీ సీరియల్స్ చేస్తూ డాన్స్ పర్ఫార్మెన్సులు చేస్తున్న sudha chandran గారికి మయూరి చిత్రంతో సినిమాలలో అవకాశాలు వచ్చాయి. మొదటి సినిమాతోనే ఆమె నేషనల్ అవార్డును అందుకున్నారు. మయూరి తర్వాత ఆమెకు బాలీవుడ్లో వరుస సినిమాల్లో ఆఫర్స్ వచ్చాయి. దాదాపుగా 45 హిందీ చిత్రాల్లో ఆమె నటించారు. sudha chandran, రవి డాంగు దంపతులకు పిల్లలు లేరు. ఇక sudha chandran గారికి నెంబర్ 1 కోడల్ సీరియల్ నటిగా ఇంకా మంచి పేరు తీసుకురావాలని, తెలుగులో ఆమె మరిన్ని సీరియల్స్ చేయాలని మనము కోరుకుందాం. ఇక ఇప్పుడు మనం sudha chandran ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని రేర్ అన్సీన్ ఫొటోస్ ని చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR media channel ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ను మాకు అందించండి ఫ్రెండ్స్.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.